News TV. నిజం, మా వంతు బాధ్యత. మన దేశానికి గర్వకారణమైన చంద్రయాన్ మూడు మిషన్ ఇప్పటికీ మర్చిపోలేని విజయాన్ని నమోదు చేసింది. ఈ రోజు జూలై ఇరవై ఐదు చంద్రయాన్ మూడు లాంచ్ అయ్యి ఒక సంవత్సరం పూర్తయింది. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చంద్రుడి దక్షిణ ధ్రువం వైపు ప్రయాణానికి శ్రీకారం చుట్టింది. ఆగస్ట్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు ఈ రోజు చరిత్రలోకి ఎక్కిపోయింది. భారతదేశం చంద్రుడిపై సురక్షితంగా ల్యాండ్ అయి మొదటి దేశంగా ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. విక్రమ్ ల్యాండర్ మరియు ప్రగ్యాన్ రోవర్ చంద్రుడి ఉపరితలాన్ని పరిశీలించాయి. వాస్తవిక డేటా ఇస్రోకి పంపించాయి. లైటింగ్, టెంపరేచర్, మినరల్స్, భూమి నిర్మాణం అన్నిటినీ విశ్లేషించాయి. అయితే ఇప్పుడు ఒకటి సంవత్సరం తర్వాత పరిస్థితి ఏంటి? విక్రమ్, ప్రగ్యాన్ ఇంకా అక్కడే ఉన్నాయి. చంద్రుడిపై శాశ్వతంగా నిలిచిపోయాయి. ఇప్పుడు అవి పని చేయడం లేదు. అవును, విక్రమ్ ల్యాండర్ మరియు ప్రగ్యాన్ రోవర్ ఇప్పుడు పని చేయడం లేదు. ఎందుకంటే వీటిని ఇస్రో పద్నాలుగు రోజుల పాటు మాత్రమే పనిచేయేలా డిజైన్ చేసింది. ఆ పద్నాలుగు రోజుల్లో అవి పనిచేసి అవసరమైన డేటా పంపించాయి. తర్వాత చంద్రునిపై చలికాలం అంటే తీసివేత చిహ్నం రెండు వందలు డిగ్రీలు సెల్సియస్ కన్నా తక్కువ. ఇది సిస్టమ్స్కు తట్టుకోలేనిది. సౌరశక్తి లేకపోవడం వల్ల అవి మళ్లీ పునరుద్ధరించలేవు. మరి ప్రస్తుతం పరిస్థితి ఏంటి? అవి చంద్రుడిపై ఉన్నాయి కానీ నాన్ ఆపరేషనల్. పని చేయడం లేదు. వాటి నుంచి పూర్తి డేటా ఇస్రో తీసుకుని భవిష్యత్ మిషన్లకు ఉపయోగిస్తోంది. ఇది ఒక విజయం. ఎందుకంటే అవి ఏమీ చేయకుండా నిలిచిపోయే ముందు పూర్తిగా పనిని పూర్తి చేశాయి. ఇది మన దేశానికి ఒక గొప్ప మైలురాయి. ఇది కేవలం విజయం కాదు, అది మన శ్రమకి, విజ్ఞానానికి ఇచ్చిన గౌరవం. ఈ మిషన్ తర్వాత భారతదేశం అంతరిక్ష రంగంలో ప్రపంచానికి ఓ స్పష్టమైన సందేశం ఇచ్చింది: India ready for the next step. Gaganyaan, Aditya L one వంటి ప్రాజెక్టులు రాబోతున్నాయి. ఇవి మన ప్రయాణాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాయి. జై హింద్! ఇస్రోకి వందనం. చంద్రయాన్ త్రీకి సెల్యూట్.